నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అతి శ్రేష్టమైన నామమున మీకు వందనములు. పరిశుద్ధ గ్రంథమందలి మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనములో మనం ఈ రీతిగా చదువుచున్నాము. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. బంగారమైతే రాజు యొక్క రాజరికమును సూచించుచున్నది. సాంబ్రాణి దేవుని ఎదుట అంగీకరింపబడిన ఇంపైన సువాసననిచ్చు బలియాగమును సూచించుచున్నది. తూర్పు దేశపు జ్ఞానులు తాము తెచ్చిన వస్తువులలో బంగారమును, సాంబ్రాణిని, దానితో పాటు బోళమును సమర్పించిరి. బోళము చేదైన పదార్థము. ఇది దుఃఖమును, వేదనను, దానితో పాటు వచ్చే నిట్టూర్పును చూపుచున్నది. యేసు ప్రభువు శరీరధారి అయినది మానవుల పాపభారమును తానే మోసి దాని శిక్షను భరించుటకే. అన్ని జనులలోని ఆ జ్ఞానులు బోళమును ప్రభువునకు సమర్పించుట ఆయన శ్రమానుభవమునకు సూచన అయ్యున్నది. అంత మాత్రమే కాదు, ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచుదురో వారు రక్షింపబడుదురు. పాపము నుండి క్షమాపణ పొంది ప్రభువును గూర్చిన ఆనందము వారి జీవితములలో ఉండును. మన దుఃఖమును ఆయన కలువరిలో సహించెను. అలాగే మన మరణమును ఆయన కలువరిలో అనుభవించెను. బోళము వంటి చేదైన అనుభవము నుండి మనలను విడిపించుటకు ఆయన శరీరధారి ఆయను. ఇలాంటి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి మీరును రక్షణానుభవమును పొందగలరు. ఇదియే మీ నిమిత్తము మా ప్రార్థన.